మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఖమ్మం జిల్లా మాల సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలందరితోనే మనం ఉన్నాం. నిన్న SC వర్గీకరణ ABCDకి సంబంధించి జడ్జిమెంట్ వచ్చిన నేపథ్యంలో ఆ సామాజిక వర్గం సంబంధించి భవిష్యత్తు ఎజెండా, కార్యాచరణ ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీడియా మిత్రులకి ముందుగా ధన్యవాదాలు. జై భీములు. క్రితంలో 2004లో సుప్రీంకోర్టు రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం లేదని ఒకసారి తీర్పిచ్చింది. అప్పుడున్న ఆధిపత్య కులాలకు చెందిన నాయకులు, రాజకీయ నాయకులు ఈ SC వాళ్ళందరూ కలిసి ఉండటం వలన వాళ్ళ ఆధిపత్యం చలామణికి కష్టమని చెప్పి ఈ ఎస్సీలలో వర్గీకరణ అంటే చిచ్చులు పెట్టడం కోసం వర్గీకరణ అనే ఒక ఆయుధాన్ని ముందుకు పట్టుకొచ్చారు. దాన్ని మా సోదరులైన మాదిగలు భుజాన్ని వేసుకుని తిరుగుతారు. అయితే అది తప్పు అని చెప్పి ఆల్రెడీ హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా తీర్పిచ్చినాయి. ఈ వర్గీకరణ చేసే హక్కు మీకు లేదని. మరి అప్పటి నుంచి బాగానే అందరు కలిసి ఉంటారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఒక బెంచ్ వేస్తే వీళ్ళు ఏం చేశారు, అసలు భారత రాజ్యాంగాన్ని చదివినరా చదవలేదా మాకు అంతుపట్టదు. 341 ఆర్టికల్ ఏం చెప్తుందంటే విడిగా విడిగా ఉన్న షెడ్యూల్ కులాలందరినీ కలిపి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళందరికీ ఒక కొత్త పేరు పెట్టి, వాళ్ళకి అంతమంది పేర్లు ఏమిటి, పిచ్చి పిచ్చి పేర్లు ఉండేవి, డక్కలోడని, సింధులోడని, బైరూపులోడని, మాదిగోడని, మాలోడని, ఇట్లా పైడేశగాళ్ళని ఇట్లా పేర్లు ఉంటే వీళ్ళందరినీ కలిపి ఒక కొడుకు తీసుకొచ్చి వీళ్ళకు ఒక కొత్త పేరు పెట్టాడు, షెడ్యూల్ కాస్ట్ అని. దాన్ని 341 ఆర్టికల్లో చేర్చి ఆ యొక్క చెడ్డ పేర్లను తీసేశాడు. మరి ఇప్పుడు మా కులం మా సోదరులు ఏం చేస్తారంటే మాకు అదే కావాలంటారు. అరే ఏది చెడ్డ అంటే అదే కావాలంటారు. అరే అట్లా పోయేటప్పుడు తినొద్దా అని చెప్పి నేను అద్దుకొని తింటా అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళ తెలివేందో నాకు అంతుపట్టడం లేదు. మరి సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క అధికార పక్షమైన బీజేపీకి కనుసన్నల్లో ఉంటూ వాళ్ళు ఏది చెప్తే అదే జడ్జిమెంట్ ఇచ్చినట్టు కనపడుతుంది. మరి మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఎస్టీలకి 342 ఆర్టికల్ ఉంది. వివిధ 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 జాతుల్ని కలిపి వాళ్ళకు ఒక షెడ్యూల్ ట్రైబ్ అని చెప్పి పెట్టారు. దాన్ని విడగొట్టమని చెప్పి, దీన్ని విడగొట్టమని చెప్పి మరి మౌలిక సూత్రాలని భంగం చేయటం అన్నది అసలు వీళ్ళ చేతులు లేని పని. ఇదైనా చేయాలనుకుంటే పార్లమెంటు 2/3 మెజార్టీతోని ఏమన్నా అప్పుడు ఏమైనా అమెండ్మెంట్ తేవాలి తప్ప ఈ కోర్టుల నుంచి వచ్చే తీర్పులతోని ఒరిగేది లేదు. దాన్ని పునఃపరిశీలించుకొని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈ కోర్టు తీర్పు వ్యతిరేకంగా ఈ యొక్క ఎజిటేషన్ స్టార్ట్ చేశాం.
సార్ చెప్పండి, ఇందులో తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి సంబంధించి బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి పక్షాల ఇది ఏమైనా ఉన్నదా? మేము మాల సామాజిక వర్గం మీద టార్గెట్ ఉందని అనిపిస్తుందా మీకు?
అరే ప్రత్యక్షంగా కనపడుతూనే ఉంది కదా.
ఇప్పుడు ఇవాళ బొమ్మలు కనపడుతూ ఉంటే కాలు పడు మనం వాళ్ళకి ఏంటంటే అసలు యాక్చువల్గా అంబేద్కర్ పేరు తెలవాలని చెప్పంటే ముందు ఎట్లుండాలంటే మనకు మనకు మర్యాద ఇచ్చుకుంటేనే ఎదుటివాడు మనం మర్యాద ఇస్తారు. వీళ్ళు మర్యాద మర్చిపోయి ఎదుటివాడిని కాళ్ళు పట్టుకోవడం, ఏళ్ళు పట్టుకోవడం, కాగిలించుకోవడం ఇదంతా చేసే పని ఏంటంటే బానిసగిరికి నిదర్శనం చేస్తుంది. ఈ బానిసల్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా బానిసలు తొక్కడం కోసం ఈ ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ అసలు మతవాద పార్టీ, ఈ మాదిగోడు, మంగళోడు, సాకుడు అందరూ ఊరు బయట ఉండాలని చెప్పి పార్టీ. మరి అలాంటి పార్టీని వీళ్ళు పెట్టుకొని వాళ్ళ కనుసనలో తిరుగుతూ వాళ్ళతోని ఈ జడ్జిమెంట్ ఇప్పించుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
అంటే ఈ జడ్జిమెంట్ మీద ఎన్డీఏ గవర్నమెంట్ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చేసిందంటారా?
వాళ్ళే చేశారు.
ఖచ్చితంగా చేసినని చెప్పి కనపడుతూనే ఉంది కదా.
భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే రాజ్యాంగానికి లోబడే 341 ఆర్టికల్ యథాతథిగా ఉంచాలని చెప్పి, అలాంటిది జరిగితే కులగణన జరగాలని చెప్పి, అసలు కులగణన సంగతి తర్వాత సంగతి. అరే అంటరాంతనానికి ఊరు బయట ఉంచారు, బావికి నీళ్ళకి చదువుకి లేకుండా ఉంచారు. ఊరు బయట ఉంచిన అందరు తీసుకొచ్చిన తర్వాత అసలు కులమానం ఉందా కులానికి? మరి నువ్వు ఇంత తక్కువ అంత ఎక్కువ అని చెప్పి కొలటానికి ఏం లేదు కదా. మరి ఇలాంటి కులాలని ఇంకా చేస్తుంటే మరి మనకు బుద్ధి ఉండాలి కదా. అది మర్చిపోయి అసలు మన జనాలు కలిసిన అవసరం ఇంకా విడిపోరగొట్టి ఇంకా మనల్ని అంటరాని వాళ్ళు చేస్తున్నప్పుడు మరి మేము ఎందుకు ఊరుకుంటాం? ఖచ్చితంగా 341 ఆర్టికల్ ఏది ఉందో అదే జరగాలని చెప్పి ఖచ్చితంగా మేము ఎస్టేషన్ చేస్తాం, పోవడం చేస్తాం వినతి పత్రాల ద్వారా. తర్వాత ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు ఏం చేస్తాం అనేది కార్యాచరణ తర్వాత రూపొంది చెప్తాం.
లీగల్గా ఏమన్నా పై కోర్టుకు వెళ్ళే ఆలోచన ఉందా?
భవిష్యత్తు ఉంది, లీగల్గా ఉంది.
చేస్తున్నాం, లీగల్ ఇప్పుడు చేస్తున్నాం, అదే కార్యక్రమంలో మేము
రేపు సాటర్డే నుంచి అదే ప్రాసెస్.
ఇవాళ సాయంత్రం పూట 4 గంటలు కూడా అందరం కూర్చొని కార్యక్రమం నడుస్తుంది. మన రాష్ట్ర పార్టీ వాళ్ళు, కేంద్ర పార్టీ వాళ్ళు, కేంద్ర అంతా ఆ పనిలో ఉన్నారు.
రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం.
ఇక ఏమైనా?
ఆయన పడితే చాలు, ఆయన శిష్యులుగా అందరం ఆ యొక్క నిరసన తెలియజేస్తున్నాం.
మాది ఏది లేదు, మా వాయిస్.